రేపు కార్తీక ఆదివారం రోజున మర్చిపోకుండా చిటికెడు పసుపుతో ఇలా చేయండి. మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీకు తిరుగుండదు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, పసుపుతో ఈ పరిహారం చేయండి. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా, పసుపు పవిత్రమైనది, పసుపు మంగళకరమైనది. కాబట్టి శుభకార్యాలలో ఎక్కువగా మనం పసుపుని వాడుతూ ఉంటాము. పసుపు లేనిది ఏ శుభకార్యం కూడా మనం జరిపించము. అలానే కాకుండా పసుపు దేవతలకు అంకితం చేయబడుతుంది. ముఖ్యంగా పసుపుని ఏంటంటే గనక దైవ స్వరూపంగా కూడా చెబుతూ ఉంటారు. పసుపు చాలా వరకు కూడా అండి మన యొక్క జీవితాన్ని కావచ్చు, మనం చేసే పరిహారాన్ని కావచ్చు చక్కగా మారుస్తుందన్నమాట. కేవలం ఒక చిటికెడు పసుపు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే మనకు చక్కటి ఫలితాన్ని ఇస్తుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నమ్మకంతో చేయండి. ఆదివారం తిథి ఏంటంటే కనుక సరి సమానమైన తిథి అండి, అంటే పరిహారానికి చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే కలిసి వస్తుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం చేసే పరిహారానికి రెట్టింపు ఫలితం పొందే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మనము ఈ పరిహారాన్ని ఏ విధంగా కూడా వాడుకోవచ్చు అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరి ఇళ్లలో పసుపు ఉంటుంది కాబట్టి మనం పెద్దగా ఏంటంటే కనుక ఖర్చు చేయాల్సిన అవసరమే లేదు. మనం వంటల్లో వాడుకునే పసుపుని తీసేసుకుని పరిహారం చేయొచ్చు. కానీ ఆదివారం కదా, ఆదివారం రోజు ఏంటంటే కనుక ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఈ పరిహారం చేసేటప్పుడు అంటే నియమాలంటూ ఏమీ లేవు, కానీ నీసుని తిని ఈ పరిహారం అయితే చేయకూడదు. అలానే మనకు karthika masam కాబట్టి మనము ఇవన్నీ కూడా పాటిస్తూ ఉంటాం కదండి. కావున ఏంటంటే కనుక ఒకవేళ ఈ పరిహారం చేయాలంటే మీరు నీసు తినక ముందుకే చేసుకోండి. అలానే కాకుండా స్నానం చేసిన తర్వాత అంటే చేసుకుంటే ఫలితాలు వస్తాయి. ఇంట్లో కంటే కూడా ఇంటి బయట ఏదైనా అంటే దేవతా వృక్షంగా మనం పరిగణిస్తాం కదా, మర్రి చెట్టు, వేప చెట్టు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు రావి చెట్టు, అరటి చెట్టు ఇలాంటి వృక్షాలు, మామిడి చెట్టు కూడా చాలా పవిత్రమైనది. అలానే మందార చెట్టు కూడా చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ చెట్ల దగ్గర కూడా మనం చేసేసుకోవచ్చు. అలా కూడా మనకైతే ఫలితాలు వస్తాయండి. కాబట్టి మీరు ఏంటంటే ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుంటాం. ఈ రెండిట్లలో మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. చాలా వరకు కూడా మీ యొక్క అంటే సమస్య కావచ్చు, మీకు అంటే కోరుకున్న వ్యక్తులు కావచ్చు, మీ వశం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, మన సొంతంగా చెప్పేవైతే కాదనమాట. ముందుగా మనం చూసుకున్నట్టయితే పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే కనుక మనం కోరుకున్న వ్యక్తి అండి, అంటే ఒక వ్యక్తిని చాలా ఇష్టపడుతూ ఉంటాం. ఇప్పుడు మనం భర్త భార్యలు ఉన్నాం అనుకోండి, ఏంటంటే కనుక భర్త కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. మనం కొన్ని సిచ్యువేషన్లు కూడా ఏంటంటే కనుక ఫేస్ చేస్తూ ఉంటాం, కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కొంటూ ఉంటాం. మా భర్త అస్సలు కూడా మమ్మల్ని పట్టించుకోడండి, మమ్మల్ని ప్రేమగా చూసుకోడు, మమ్మల్ని అసలు దూరం పెడుతూ ఉంటారు, ఎందుకో మాకు అసలు అర్థమే కాదండి, మా భర్త అంటే మాకు ఇష్టమని కొంతమంది ఉంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఇంకా జీవితంలో సర్దుకుపోవాలి, ఇంకా తప్పదు అన్నట్టుగా ఏంటంటే అలానే ఉంటూ ఉంటారు. భార్యలు కూడా కొంతమంది ఉంటూ ఉంటారు కదండి. కాబట్టి ఏంటంటే కనుక భర్త మీ మాట వినాలన్నా, అలానే కాకుండా భర్తకు ఉండే కొన్ని చెడు అలవాట్లు తగ్గించుకోవాలన్నా, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు కోరిన వ్యక్తి అంటే రిలేషన్స్లో ఉంటూ ఉంటారు కదా, ఇలా అంటే ప్రేమించటం అలానే కాకుండా ఇంకా మనం ఇలా రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, వారి కోసం కొంతమంది ఏంటంటే పిచ్చిగా వారెంటనే పడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే వారే కావాలని కోరుకుంటారు, కానీ కొద్ది రోజులు బాగానే ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక గొడవలు రావటం, అలానే మిమ్మల్ని దూరం పెట్టడం, మీ నెంబర్స్ బ్లాక్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కనుక సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. దీని పరంగా ఏంటంటే కనుక చెడు అయితే జరగదు, మంచి జరుగుతుంది. కానీ ఒక ఆదివారానికి ఏంటంటే కనుక మనకు ఒక 40% అంటే ఫలితం వస్తే మిగతా ఫలితం ఏంటంటే కనుక ఇంకో ఆదివారం చెయ్యండి. ఒకవేళ మీకు ఏంటంటే కనుకనండి బయటికి వెళ్ళి చేసుకునే అంత సమయం లేదు, అంత వీలు మాకు లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మీ ఇంట్లో మీరు సింక్ దగ్గర కూడా చేయొచ్చు. కానీ దేవతా వృక్షాల దగ్గర చేసుకుంటే అధికంగా ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అందుకే అలాంటి చోటు ఉంటే అక్కడికి కూడా మీరు వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. లేదు కుదరదు అనుకుంటే ఇంట్లో ఎవరికి చెప్పకుండా, అలానే కాకుండా ఎవరితో పంచుకోకుండా మీలోనే మీరేంటంటే కనుక దాచుకుని చేసేసుకోండి, సరిపోతుంది. నలుగురికి చెప్పి చేస్తే కొన్ని పరిహారాలు అయితే మనకు అస్సలు కూడా పనిచేయవు. అవేంటంటే పెద్దగా మనకైతే ఫలితాలు ఇవ్వవండి. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి, ఫలితాలను అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. భర్త పరంగా అయితే భర్త పరంగానే చెయ్యండి. అలా అని మళ్ళీ మీరేంటంటే కనుక 1-2 పరిహారాలు కలిపి చెయ్యకూడదు. ఏ పరిహారం గురించి మనం చేసుకుంటున్నామో దాని గురించి మాత్రమే మనం ఏంటంటే పాటించాలి. నియమాలు పాటించుకుంటూ పరిహారం చేసుకుంటే తప్పకుండా మార్పునైతే మనం చూస్తామండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆదివారం మీరు ఉదయం చేసినా లేదంటే కనుక సాయంత్రం చేసుకున్నా పర్వాలేదు, కానీ మీరు తెల్లవారేసరికైతే ఎంతో కొంత మార్పునైతే మీరు మీ భర్తలో కావచ్చు, మీరు ఇష్టపడ్డ వ్యక్తిలో కావచ్చు, లేదంటే కనుక ఇలా ఉంటూ ఉంటారు కదా రిలేషన్స్లో ఉన్న వాళ్ళు కూడా కావచ్చు, మార్పునైతే చూస్తారు. అంత ఎక్కువగా అయితే చూడరు, కొంచెం అయితే మార్పును చూసే అవకాశం అయితే ఇక్కడ ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి, ఇంకా తిరుగుండదనమాట. The best పరిహారం చక్కగా ఏంటంటే సిద్ధిస్తుంది. కొంతమందికి ఏంటంటేనండి గ్రహస్థితి అంటే గ్రహరీత్యా గ్రహస్థితి బట్టి ఏంటంటే కొంచెం ఫలితం లేటుగా రావచ్చు, కానీ పక్కాగా ఫలితం అయితే వస్తుంది. దీంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదనమాట. పరిహారం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మనము పరిపూర్ణ నమ్మకంతో చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే పరిహారాలు తప్పకుండా సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. అదే చేశామంటే చేశాములే అన్నట్టుగా మనం చేసుకుంటే మాత్రం పెద్దగా మనకైతే ఫలితాలు రావన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక చేసేటప్పుడు ఈ పరిహారం మాకు సిద్ధిస్తుంది, మాకు తప్పకుండా ఫలిస్తుంది అనేసి సంకల్పాలు చెప్పుకొని కనుక మీరు చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని అయితే పొందే అవకాశం అయితే అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం ఆచరించండి. దీనికంటూ సమయం లేదు, కానీ ఈ నియమాలు అయితే ఖచ్చితంగా మనకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక ఆకుని తీసుకోండి. మీరు ఇక్కడ బిర్యానీ ఆకుని తీసుకోవాలని రూల్ ఏమీ లేదు. ఎండిపోయిన ఏ ఆకైనా పర్వాలేదండి. మర్రి ఆకుని తీసుకోవచ్చు, ఎండిపోయింది. ఎలానే కాకుండా ఏంటంటే రావి ఆకుని తీసుకోవచ్చు, బిర్యానీ ఆకుని తీసుకోవచ్చు. బిర్యానీ ఆకుని ఎందుకు తీసుకోవాలంటే కనుక సంపూర్ణంగా ప్రకృతి యొక్క అనుగ్రహం లభిస్తుందండి దీనికి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బిర్యానీ ఆకు అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు మర్రి ఆకులు అలాంటివి మనకు అంటే కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని సమయాలలో మనకు దొరకవు, ఎండిపోయినవి. కాబట్టి ఏంటంటే బిర్యానీ ఆకు మన స్పైసెస్లో వాడుతూ ఉంటాం. అలానే కాకుండా దీన్ని తేజ్పత్తా అంటారు. ఇది చాలా పవిత్రమైనదిగా కూడా పరిగణిస్తారు. దీనితో ఏ పరిహారం చేసినా కానీ అది కూడా మనకు ఫలిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనుక ఇది మీ ఇంట్లో ఉంటే తీసేసుకోండి. దీనికోసం మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరమే లేదనమాట.
మీ ఇంట్లో ఉండేది తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక దానికి చిల్లులు కానీ చినిగి కానీ లేకుండా కొంచెం చూసుకొని తీసుకోండి, సరిపోతుంది. మీరు ఎడమ చేతిలో ఏంటంటే కనుక చిటికెడు కంటే కొంచెం పసుపుని పోసేసి దాంట్లో ఏంటంటే కనుకనండి నీళ్లను కానీ లేదంటే కనుక రోజ్ వాటర్తో కానీ ఆ పసుపుని పేస్ట్ లాగా కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే కనుక మీ యొక్క భర్త పేరు ఉంటుంది కదండి. ఇప్పుడు నేనైతే ఉదాహరణకు చెబుతున్నాండి, మా భర్త పరంగా ఇలా ఏంటంటే కనుక మీరు యాజ్ it ఈస్గా ఇలాగే చేసేసుకోండి, ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందండి. మీరైతే ఆశ్చర్యపోతారు. మీరు ఏం చేయండి అంటే కనుక ఆ బిర్యానీ ఆకు పైన ఏంటంటే ఇప్పుడు మా భర్త పేరు శ్రీనివాస్ అంటే శ్రీనివాస్ నా మాట వినాలి అనేసి రాయాలి. అంటే శ్రీనివాస్ మన భర్త కాబట్టి మన మాట వినాలి. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఇప్పుడు ఇంకెవరైనా సరే రవి కావచ్చు, రఘు కావచ్చు, లేదంటే కనుక లత కావచ్చు, స్వాతి, రాణి, ఇలా పేర్లు ఉంటాయి కదా, ఆ పేరుని రాయాలన్నమాట. కానీ కింద ఖచ్చితంగా మన మాట వినాలి అని రాయాలండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ పచ్చి పసుపు అంటే మనం నీళ్ళల్లో ఇలా వాటర్లో కొంచెం కలుపుతాం కదా, రాసుకునే వీలుండేలాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత బిర్యానీ ఆకుపైన రాసేసి మీరు ఏంటంటే కనుక కొద్దిసేపు ఒక 2 నిమిషాల సేపు ఏంటంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఆకుని కాల్చేయండి. కాల్చిన తర్వాత ఆ యొక్క బూడిద ఉంటే మీరు సింక్ దగ్గర చేస్తే నీళ్లను పోసేయండి. లేదంటే మనకు బయట వాష్ ఏరియాస్ ఉంటాయి కదండి, గచ్చులు అంటూ ఉంటాం మనం, ఇలా మనము బాసనలో కడిగేసుకునేవి అవి, అక్కడ కూడా ఏంటంటే కనుక మీరు కాల్చేసి ఆ బూడిద మొత్తం కూడా అందులో ఆ యొక్క మోరీలు ఉంటాయి కదండి ఇలా కాలువలు, అందులో కొట్టుకుపోయేలాగా చూసుకోవాలి. నీళ్లను పోసేయాలి, వెంటనే నీళ్లను పోసేస్తే సరిపోతుంది. అదే మీరు చెట్టు దగ్గర చేశారనుకోండి, అక్కడ వదిలేస్తే ఏమవుతుందంటే కనుక అది ఇంకా మనకు ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఇంట్లో చేసుకుంటే మాత్రం నీళ్లను కొట్టేస్తే సరిపోతుంది. బయట చేసుకుంటే అలాగే వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. చూడండి, తెల్లారిన తర్వాత మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది ఎంత ఫలితం వచ్చింది, మీరు ఎంత ఫలితం పొందారు అనేది ఏంటంటే కనుక మీరేంటంటే గమనించుకోగలుగుతారు. చాలా వరకు కూడా ఏంటంటే ఈ పరిహారం మీకు పనిచేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం పొందండి. ఆదివారం దీనికంటూ సమయం లేదు, కానీ 12 నుంచి 1 వరకు మనం పచ్చని మొక్కల దగ్గర కావచ్చు, పసుపుతో కావచ్చు పరిహారాలు చేయకూడదు. అది మంచి దగ్గర ఏంటంటే కనుక చెడు మనకు వచ్చి చేరే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ఏంటంటే ఆ సమయం చూసుకోండి. ఇంకా మిగతా సమయంలో ఎప్పుడైనా సరే చేసుకోండి. ఎప్పుడు చేసినా కానైతే ఫలితం వస్తుందన్నమాట. బిర్యానీ ఆకు పసుపు రెండు కలుస్తున్నాయి కాబట్టి ఇవి పరమ పవిత్రంగా మారతాయి, చాలా శక్తివంతంగా మారేసి ఏంటంటే మన పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తాయి, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా కూడా చేస్తాయి. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. మీరు అనుకోవచ్చు పసుపుతో రాసిన తర్వాత ఆకు కాలుతుందో లేదో అంటే కనుక కాలుతుందండి, ఖచ్చితంగా ఆకైతే కాలుతుంది. కానీ పసుపుతో మాత్రమే రాయండి, ఇంకా మిగతా దేనితో కూడా మీరు రాయకండి. అలా రాసిన మనకు పెద్దగా ఫలితం రాదు. ఇక్కడ ఇలా రాసేసి కాల్చేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడవచ్చు. అలానే కాకుండా ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోవచ్చు అనమాట. ఇది చక్కగా పనిచేస్తుంది కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఇతరులతో మీరు పంచుకోకండి, పంచుకుంటే మాత్రం ఫలితాలు అయితే ఉండవని మనకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి, దీనివల్ల మీకు ఎఫెక్ట్ అయితే ఏం జరగదండి. చాలామంది కూడా ఏంటంటే ఇలాంటి పరిహారాలంటే భయపడతారు కాబట్టి ఇందులో మనం భయపడాల్సిన విషయం లేదనమాట. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం. పసుపు ఎప్పుడు కూడా అండి శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. పసుపు మనకు మంచి మేలుని చేకూర్చేలాగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. పసుపే కదా అనుకుంటాం, చాలా తేలికగా తీసేస్తూ ఉంటాం, కానీ పసుపు చాలా పవిత్రమైనదండి. పసుపుతో పరిహారం చేస్తే ఇక మనకు జరగదని ఇంకా ఏముండదనమాట. ఖచ్చితంగా జరుగుతుందనేసి మనం ఏంటంటే అంచనా వేసేసుకుని చేసేసుకుంటే సరిపోతుంది, ఇంకా మనకు తిరుగుండదు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం. ఇదేంటంటే చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం పెద్దగా ఉంటుంది. మనకు ఏంటంటే కనుక ఉన్నట్టుండి హఠాత్తుగా అండి, అంటే మనము అస్సలు కూడా కలలో కూడా ఊహించుకోము, నార్మల్గా కూడా ఊహించమన్నమాట. అంటే అనుకోకుండా ఏంటంటే మనకు సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి, పెద్ద పెద్ద సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. ఎలా అంటే కనుక ఏదైనా పెద్ద అమౌంట్కు సంబంధించిన సమస్య రావచ్చు, లేదంటే కనుక భారీ నష్టం జరగవచ్చు. ఇలా మనకెందుకు ఇలా జరుగుతుంది, మాకే ఎందుకు ఇలా సమస్యలు వస్తున్నాయి, మేమే ఎందుకు ఈ సమస్యలతో అంటే ఇబ్బంది పడిపోతున్నాం, సతమతమైపోతున్నాం అనేసి ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఏంటంటే కంటతడి పెట్టుకుంటాం. అలానే కాకుండా కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, ఆలోచిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే సమస్యలకు ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, పరిష్కారం దొరికితే బాగుండు అనేసి ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. అలా మీకుండే సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. సమస్యలు అనేవి ఏంటంటే దరిదాపుల్లోకి రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది ఈ పరిహారం. దీనికి కూడా ఖచ్చితంగా మీరు బిర్యానీ ఆకుని కానీ లేదంటే ఏదైనా సరే ఎండిపోయిన ఆకుని తీసుకోవాలి. ఆకుని ఎందుకు తీసుకోవాలంటే కనుక ఆకులో చాలా శక్తి దాగి ఉంటుంది. ఆకు అంటే వృక్షం యొక్క ఆకు కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఆ వృక్షంలో దాగి ఉన్న దైవ శక్తి కూడా ఏంటంటే ఈ ఆకుల్లో ఉంటుందన్నమాట. ఆకులతో ఏ పరిహారం చేసినా కానీ ఖచ్చితంగా సిద్ధించి ఫలితం వస్తుంది. కాబట్టి ఇలాగే ఏంటంటే కనుక మనకు సమస్య వచ్చింది కదా, ఆ సమస్య ఏదుందో ఏంటంటే కనుక ఆకు మీద రాసేసి మీరు కాల్చేయటమే. కానీ 10 సమస్యలు కాల్చకూడదు, ఒక్క సమస్య మాత్రమే కాల్చాలి. అలాంటప్పుడు ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతామని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా సమస్య వచ్చినప్పుడు ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు అర్థమైపోతుంది. అంటే సమస్య కొంచెం పోయినా పర్వాలేదు కదండి, అంటే సమస్యలు రాకుండా ఉంటాయి. ఇలా ఒక సమస్యకు ఒకసారి మాత్రమే చేసుకోవాలని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా చేసేసి ఫలితం పొందండి, ఇంకా మీకు తిరగనేది అస్సలు ఉండదండి.